Welcome back to our channel Noora kitchen. Chicken కూర చేస్తున్నాను. మసాలా తక్కువగా వేస్తున్నాను. మసాలా అయితే చాలా తగ్గించేశాను. మసాలా బాగా వేసిన కూరలు కావాలనుకుంటే ఛానల్లో ఉన్నాయి చూడండి. ఎక్కువగా వేస్తూ ఉన్నాను. ఇప్పుడైతే చాలా తగ్గించేశాను, గ్యాస్ట్రిక్ వస్తుందని. ఈ చికెన్ కూర చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా తయారైపోతుంది. తయారీ విధానం చూద్దాం. చికెన్ను శుభ్రంగా కడుక్కోవాలి. చూడండి, పెనంలో వేసుకోవాలి. మంట హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. కల్లుప్పు వేసుకోవాలి రుచికి సరిపడా. కొత్తిమీర వేసుకోవాలి, పుదీనా వేసుకోవాలి, ఎర్రగడ్డ ముక్కలు వేసుకోవాలి. ఇలా కలిదిప్పుకోవాలి. చూడండి, చికెన్లో నీళ్ళు ఇమిరిపోయేట్టుగా బాగా వేయించుకోవాలి. తగినంత పసుపు వేసుకోవాలి. ఇలా కలబెట్టుకోవాలి. చూడండి, చికెన్లో నుంచి నీళ్ళైతే వచ్చాయి. నీళ్ళైతే ఇమరాలి. మంట హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలిదిప్పుకుంటూ ఉండాలి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇండియా దుబాయ్ వీడియోలు వచ్చాయి చూడండి. బాగా కలిదిప్పుకుంటూ వేయించుకోవాలి. పచ్చివాసన వేటిగా వేగాలి. టమోటా ముక్కలు వేసుకోవాలి. ఇలా వేయించుకోవాలి. వేగుతున్నాయి. ఇలా చికెన్లో నీళ్ళన్నీ ఇమిరిపోయేట్టుగా వేయించుకోవాలి. చూడండి, ఇమిరిపోయాయి. మంట హై ఫ్లేమ్లో పెట్టి ఇలానే వేయించుకోవాలి.
ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని పచ్చి వాసన పోయేట్టుగా వేయించుకోవాలి. ఇలా వేయించుకోవాలి. వేగినాయి, చక్కగా వేగాయి. ఇప్పుడు పక్కకు తీసేస్తున్నాను కొన్ని ముక్కలు. ఇలా వేయించుకొని తినుకు తింటే చాలా బాగుంటుంది, బాగుంటాయి. చూడండి, నేనైతే ఈ ముక్కలు పక్కకు తీసేసాను. చక్కగా ఫ్రై అయ్యాయి, వేగాయి. ఇలా పక్కకు తీసేస్తున్నాను. ఇప్పుడు ఈ ముక్కలతో కూర చేస్తున్నాను. యాలక వేసాను, యాలక్కాయ, చెక్క లవంగా పొడి వేసాను, ధనియాల పొడి వేసాను, అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసాను, మిరప్పొడి కూడా కాస్త వేసాను. మంట హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా బాగా వేయించుకోవాలి. మసాలా పచ్చి వాసన పోయేట్టుగా వేయించుకోవాలి. మసాలా చాలా అంటే చాలా తగ్గించేసాను, లైట్గా వేస్తున్నాను. ఇలా బాగా వేగాలి, పచ్చి వాసన పోయేట్టుగా. నీళ్ళు వేసుకోవాలి. నీళ్ళు వేసుకొని ఉడికించుకోవాలి. చూడండి, ఇలా కలుపుకోవాలి. బాగా ముక్కలు ఉడికేట్టుగా ఉడికించుకోవాలి. చాలా సింపుల్గా తయారైపోతుంది. చూడండి, ఉడుకుతున్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇండియా దుబాయ్ వీడియోలు వచ్చాయి చూడండి. ఇలా ఉడికించుకోవాలి. చక్కగా ఉడికిపోయాయి ముక్కలు. ఇలా సింపుల్గా మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది చికెన్ కూర. చక్కగా రెడీ అయిపోయింది. రైస్ రోటీ లేకైనా చాలా టేస్టీగా ఉంటుంది. కలర్ రైస్, వైట్ రైస్ లేకైనా మంచి స్మెల్ వస్తుంది. చక్కగా ముక్కలు ఉడికాయి చూడండి.
Thank you for watching video.